అరిష్టగృహం. ఒకానొక అడవి మార్గాన సూర్యాస్తమయం వేళ నడివయసు వాడైన బాటసారి ఒకడు ప్రయాణం చేస్తున్నాడు. అతని ముఖంలో పుట్టెడు దిగులు. అతడు మధ్య మధ్య దిక్కులు చూస్తూ తనలో తనే ఏదో గొణుక్కుంటున్నాడు. ఇంతలో ఒక ముసలి మనిషి పెద్దగా రోదిస్తూ అతనికి ఎదురయ్యాడు. బాటసారి ముసలివాణ్ణి ఆపి, నీ దుఃఖానికి కారణమేమిటి అని అడిగాడు. ముసలివాడు కోపంగా, నా దుఃఖానికి కారణం అడగవలసిన అవసరం నీకేముంది? నువ్వేవైనా ఆర్చేవాడివా తీర్చేవాడివా అన్నాడు. నవ్వుతున్న మనిషిని ఎవ్వరూ అంతగా కారణం అడగరు, కానీ ఏడుపు అసహజం, అందుకే కారణం అడుగుతారు అన్నాడు బాటసారి. ఈసారి ముసలివాడు మరింత కోపంగా, నా వయసులో సగం ఉండదు నీ వయసు, మహాజ్ఞానిలా మాట్లాడకు. మా ఊరి జ్యోతిషమణి మహేంద్రాచారి ఇంకా 6 ఏళ్లు బతుకుతానని చెబితే ఎక్కడ నేలబారు వెధవలు నెల కంటే ఎక్కువ బతకనంటున్నారు. ఇంతకీ అరిష్టగృహంలో కాలు పెట్టడమే మహా తప్పు అన్నాడు. అరిష్టగృహమా? ఎక్కడది? చీకటి పడుతున్నది, ఈ రాత్రికి ఎక్కడో అక్కడ తలదాచుకోవాలి అన్నాడు బాటసారి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి కుడి పక్కకు తిరిగావంటే అరిష్టగృహం కనపడుతుంది అని చెప్పి ముసలివాడు మరింతగా శోకాలు పెడుతూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. బాటసారి కొంత దూరం నడిచి కుడివైపుకు తిరగగానే పచ్చని ఎత్తైన చెట్ల మధ్య పాతకాలపు గృహం ఒకటి కనిపించింది. అదే అరిష్టగృహమై ఉంటుందని ఊహించిన బాటసారి ఆ రాత్రి అందులోనే గడపాలని నిశ్చయించుకుని మూసి ఉన్న తలుపును తట్టాడు. ఆ గృహ ముఖద్వారం చెదలు పట్టి చెక్కలు ఊడిపోయి వికృతంగా ఉన్నది. కొద్దిసేపటికి కిర్రుమని చప్పుడు చేస్తూ తలుపు తెరుచుకున్నది. తలుపు తెరిచింది ఒక మరుగుజ్జు. ఈ రాత్రికి ఈ ఇంట ఆశ్రయం దొరుకుతుందా అని బాటసారి మరుగుజ్జును అడిగాడు. ఆశ్రయం దొరకడమా? దారిపోయే బాటసారుల కోసమే కదా ఇంత నట్టడివిలో ఇంత అందమైన గృహం కట్టాం అన్నాడు మరుగుజ్జు. బాటసారి గడప దాటి మెల్లగా లోపలికి వెళ్ళాడు. అక్కడ నలుగురు మరుగుజ్జులు కిటికీ అంచుల మీద చెక్క బల్లల మీద దీపాలు పెడుతున్నారు. అవి చమురు దీపాలు కావు, దగదగా మెరుస్తూ వెలుగులు వెదజల్లుతున్న పెద్ద పెద్ద మణులు. బాటసారి అది చూసి నివ్వెరపోతూ, వింత ఆశ్చర్యం అన్నాడు. బ్రతుకే వింత, అంతకు మించి పెద్ద ఆశ్చర్యం అంటూ మరుగుజ్జు పెద్దగా నవ్వి, మీరు కోరుకున్నంత కాలం నిక్షేపంలా ఈ ఇంట ఉండవచ్చు. అయితే మమ్మల్ని మాత్రం ఎటువంటి ప్రశ్నలు అడగకూడదు. మేడ మీద ఉన్న స్వర్ణ కవాటం తెరవకూడదు అన్నాడు. అలాగే, ఇంతకు ఈ ఇంటి యజమాని అంటూ ఏదో అడగబోయాడు బాటసారి. ముందే చెప్పా కదా, ప్రశ్నలు నిషిద్ధం, నా వెంట రండి అన్నాడు మరుగుజ్జు ఆజ్ఞాపిస్తున్నట్టు. బాటసారి స్నానం చేయాలనుకున్నాడు. అతను ఆ మాట అనగానే క్షణాల మీద గులాబీ రేకులు పన్నీరు కలిపిన తొట్టె స్నానానికి చకచకా ఏర్పాట్లు చేశారు మరుగుజ్జులు. స్నానం పూర్తయ్యేసరికి ఆకలి బాధ తెలిసింది బాటసారికి. లోపల విశాలమైన గదిలో బల్ల ఉన్నది. దానిమీద మూతలు పెట్టిన పాత్రలు చాలా ఉన్నాయి. భోజనంలో అతడు అడిగిన వంటకాలన్నీ ఆ పాత్రల్లో నుంచి తీసి వడ్డించారు మరుగుజ్జులు. అతడు మరుగుజ్జుల్ని ఎన్నో ప్రశ్నలు అడగాలని చూశాడు. కానీ వాళ్ళు తప్పు అన్నట్టుగా ముక్కు మీద వేలు వేసుకున్నారే తప్ప అతని అనుమానాలకు సమాధానాలు చెప్పలేదు. ఒక పెద్ద పడక గదిలో బాటసారి పడుకోవడానికి ఒక మంచం మీద పట్టు పరుపు వేశారు. ఒక మరుగుజ్జు కిటికీకి అడ్డంగా ఉన్న పట్టుతెరను పక్కకు లాగాడు. వెంటనే పూల వాసనతో చల్లని గాలి, పుచ్చపువ్వు లాంటి వెన్నెల వెలుగు. ఇంద్రభవనం లాంటి ఈ ఇంటిని అరిష్టగృహం అంటూ ఆ ముసలివాడు రోదిస్తూ ఎందుకు పారిపోయాడో బాటసారికి ఎంత ఆలోచించినా అంతుపట్టలేదు. తెల్లవారాక స్నానం, భోజనం లాంటివి రాజవైభోగంగా జరిగిపోయాయి. అయితే మాట్లాడే మనిషి కరువయ్యి విసుగనిపించింది బాటసారికి. ఆ సాయంత్రం వరకు అతడు ఆ గృహంలో ఉన్న 16 గదుల్లో అటూ ఇటూ తిరుగుతూ కాలక్షేపం చేశాడు. సాయంకాలం అయ్యాక ఏమీ తోచని బాటసారి గృహం పైభాగాన ఉన్న డాబా మీదికి వెళ్ళాడు. అక్కడ ఒకే ఒక గది ఉన్నది. బంగారపు రేకు తాపడం చేసి ఉన్న ఆ గది తలుపు సంధ్య వెలుగులో మిరుమిట్లు గొలిపేలా మెరుస్తున్నది. గది తలుపే అంత అద్భుతంగా ఉంటే లోపల మరెంత అద్భుతంగా ఉంటుందో అనిపించింది బాటసారికి. అయితే మరుగుజ్జులు ఆ గది తలుపు తెరవకూడదని ఆంక్ష పెట్టారు. తెరిచి చూడకపోతే ఈ రాత్రి తనకు నిద్ర పట్టదనుకున్నాడు బాటసారి. ఏమైతే అది అవుతుందని బాటసారి తలుపును మెల్లగా తట్టాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. లోపల నేలంతా పాలరాతితో ధగధగా మెరిసిపోతున్నది. బంగారు రాళ్లతో కట్టిన గోడల్లో అక్కడక్కడ వజ్రాలు పొదగబడి ఉన్నాయి. ఆ గదిలో నుంచి కిందికి మెట్లున్నాయి. కాలు జారకుండా ఆ పాలరాతి మెట్ల మీద అడుగులో అడుగు వేసుకుంటూ కిందికి దిగాడు బాటసారి. అంతే, ఎక్కడి నుంచో ఒక బొంత కాకి వచ్చి అతని తలపై గట్టిగా తన్నింది. మ్యావుమని అరుస్తూ ఒక గండు పిల్లి అతని గుండెల మీదికి ఉరికింది. అతడి చెవులు చిల్లులు పడేలా కర్ణ కఠోరంగా కూసింది ఒక గుడ్లగూబ. ఒక తీదువు పెట్ట అతని తలపైన 3 సార్లు ఎగిరింది. బాటసారి నిలువెల్లా కంపించిపోతూ వెనుతిరగబోయేంతలో ఒక ఉరుములాంటి స్వరం, నీ మృత్యువు సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత ఇదే రోజున సంభవిస్తుంది, తెలుసుకో మూర్ఖుడా అంటూ పలికింది.
అది వింటూనే బాటసారి ఆనందంతో ఒక గంతు వేసి మెట్లెక్కి తిరిగి గదిలోకి వచ్చాడు. అక్కడ ఐదుగురు మరుగుజ్జులు ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని గుసగుసలాడుతున్నారు. బాటసారి ఉత్సాహంగా, అందరూ ఎక్కడ గుమికూడారేం అని అడిగాడు. మరుగుజ్జులు అతనికేసి ఆశ్చర్యంగా చూస్తూ, నీ మృత్యు ఘడియలు తెలుసుకున్నాక కూడా నువ్వు శోకించటానికి బదులు ఆనందంగా ఉండటం విడ్డూరంగా ఉంది అన్నారు. శోకం ఎందుకు? నా మృత్యు సమయం తెలిసి నాకు మహదానందంగా ఉంది అన్నాడు బాటసారి. ఇన్నాళ్లకు నీ వంటి వింత మనిషిని చూశాం. ఈ సంగతి మా నాయకుడికి చెప్పాలి. ఇక ఈ అరిష్టగృహంతో పనేమిటి అంటూ మరుగుజ్జులు అదృశ్యమైపోయారు. ఆ మరుక్షణం అరిష్టగృహం కనపడకుండా పోయింది. బాటసారి చెట్ల మధ్య ఖాళీ స్థలంలో నిలబడి ఉన్నాడు. అతడు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ తనలో తాను మాట్లాడుకుంటున్న వాడిలా, నిజమే, ఏ మనిషి అయినా తన మరణ సమయం తెలిస్తే నిశ్చింతగా జీవించలేడు. ఎక్కడో కోటికొక్కరు తనలాంటి వారికి మాత్రం ఆ విషయం ఆనందం కలిగించవచ్చు అన్నాడు. ఆ బాటసారి ఒక పల్లెటూరివాడు. కొంతకాలంగా అతనికి గుండె జబ్బు ఉన్నది. అతన్ని పరీక్షించిన వైద్యులు, జ్యోతిష్కులు అతడు మరి 6 నెలల కన్నా బతకడని చెప్పారు. దానితో అతడు బ్రతుకుపై రోసి కుటుంబ బంధాలన్నీ తెంచుకుని ఓళ్ల వెంట అడవులలో తిరుగుతున్నాడు. ఇప్పుడు అతనికి తనకింకా 20 ఏళ్లు ఆయుష్ ఉన్నదని అరిష్టగృహంలో తెలిసిన వైనం ఎంతో గుండె ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. బాటసారి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మనసులో మరుగుజ్జులకు కృతజ్ఞతలు చెప్పుకుని తన ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ స్వగ్రామం చేరాడు. కథ సమాప్తం. వజ్రసేనుడినిర్ణయం. పూర్వం వజ్రగిరి అనే చిన్న పట్టణంలో వజ్రసేనుడనే వ్యాపారి ఉండేవాడు. అతడు వ్యాపారంలో కోట్లు గడించినా చాలా కాలం పాటు సంతానం లేక బాధపడ్డాడు. చివరకు అతనికి వినయపాలుడు, విజయపాలుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. లేక లేక కలిగిన ఆ పిల్లలను వజ్రసేనుడు, అతని భార్య రూపమతి ఎంతో గారాబంగా పెంచసాగారు. బాల్యం నుంచి విజయపాలుడు అన్నం తినడం దగ్గర నుంచి ప్రతిదీ తనే స్వయంగా చేయాలనే పట్టుదల చూపేవాడు. ఇందుకు భిన్నంగా వినయపాలుడు ప్రతి చిన్న పనికి తల్లి మీద, దాసదాసీల మీద ఆధారపడుతూ ఉండేవాడు. ఈ తేడా గమనించిన రూపమతి తన చిన్న కొడుకు విజయపాలుడు తనకు దూరమైపోతున్నట్టే బాధపడేది. కానీ భార్య ద్వారా సంగతి తెలుసుకున్న వజ్రసేనుడు, పిల్లవాడికి అటువంటి స్వతంత్రపు నడవడిక మంచిదే, వాడి ఇష్టప్రకారమే జరగని అనేవాడు.
ఆ విధంగా భిన్న స్వభావాలు కల ఆ అన్నదమ్ములిద్దరూ క్రమంగా యుక్త వయస్కులై విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్న వజ్రసేనుడు కొడుకులిద్దరికీ వ్యాపారంలో స్వయంగా శిక్షణ ఇవ్వటం ప్రారంభించాడు. ఈ కారణం వల్ల కొద్ది రోజుల్లోనే ఇద్దరిలోకి విజయపాలుడే చురుకైన వాడన్న సంగతి వజ్రసేనుడికి గ్రాహ్యం కాసాగింది. వజ్రసేనుడి వ్యాపార భాగస్వాములు, అతడి పరిజనులు అందరూ విజయపాలుడి చురుకుదనాన్నే మెచ్చుకునేవారు. అయితే అదే సమయంలో వినయపాలుడి వంటి గుణనిధి, పితృవాక్య పాలకుడు మరొకరు ఉండరు అనేవారు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఒకనాడు వజ్రసేనుడు విజయపాలుడిని పిలిచి, నువ్విక స్వయంగా వ్యాపార బాధ్యతలు నిర్వహించవచ్చు. అయితే నాకొక ఆలోచన ఉన్నది. నేను వ్యాపారం ప్రారంభించినప్పుడు పెట్టుబడి ఎక్కువ పెట్టలేక భాగస్వాములను కలుపుకోవలసి వచ్చింది. అందుచేత లాభాలు రావడానికి నా తెలివితేటలే ముఖ్య కారణమైనప్పటికీ వచ్చిన దాన్ని పంపకం చేయవలసి వస్తున్నది. నీకీనాడు ఒక సరికొత్త వ్యాపారం ప్రారంభించటానికి కావలసిన మూలధనాన్ని నేను అవలీలగా సమకూర్చగలను. అది తీసుకుని నువ్వు మన పొరుగునే ఉన్న విశాల నగరానికి వెళ్ళు. అక్కడ కొబ్బరి వ్యాపారానికి మంచి గిరాకీ ఉన్నది. నీ తెలివితేటలతో అక్కడి కొబ్బరి వ్యాపారం చెయ్యి, ఏమంటావు అని అడిగాడు. విజయపాలుడు సంతోషంగా అలాగే నాన్న అన్నాడు. ఈ జవాబుకు వజ్రసేనుడు తృప్తిపడి, అయితే మరొక ముఖ్యమైన సంగతి, నా భాగస్వామి వరుణదత్తుడు తన కుమార్తెలు మాళవిక, మధుమితలను నీకు వినయపాలుడికి ఇస్తానని కబురు చేశాడు. ఇద్దరూ విద్యారూప గుణవతులే, కానీ పోల్చి చూస్తే మాత్రం మాళవిక మధుమిత కంటే అన్నింటిలోనూ అధికురాలు. ఆమె పెద్దది కనుక వినయపాలుడికి వధువుగా నిర్ణయిస్తే బాగుంటుంది. ఇక మధుమితని చేసుకోవటం నీకిష్టమే కదా అన్నాడు. విజయపాలుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకుని, మధుమిత గురించి వినడమే కాదు నాన్న, ఒకసారి చూశాను కూడా, నాకిష్టమే అన్నాడు. భర్త ద్వారా విషయాలన్నీ తెలుసుకున్న రూపమతి మాత్రం కొడుకుల వివాహ వార్తలకు ఎంత ఆనందించిందో, విజయపాలుడి నూతన వ్యాపార పథకాలు, విశాల నగరానికి అతడి ప్రయాణాలు అంతా విని చాలా ఖేదపడింది. వజ్రసేనుడు నిర్ణయించిన ప్రకారమే కొద్ది రోజుల్లో వినయపాలుడి వివాహం మాళవికతోనూ విజయపాలుడి వివాహం మధుమితతోనూ జరిగిపోయాయి. వివాహం జరిగిన కొద్ది రోజులకే వజ్రసేనుడు విజయపాల మధుమితలిద్దరినీ వెంటబెట్టుకుని విశాల నగరానికి వెళ్ళి అక్కడి ఏర్పాట్లన్నీ చేసి తిరుగు ప్రయాణం అయ్యాడు. బయలుదేరే ముందు అతడు విజయపాలుడితో, నాయనా, ఇన్ని సంవత్సరాలుగా వ్యాపారం చేసి చేసి నేను చాలా అలసిపోయాను. సముద్ర తీర ప్రాంతాన ఉన్న ఈ విశాల నగరంలో నివాసం నాకు చాలా హాయిగా ఉన్నది. మీ అమ్మతో పాటు కొన్నాళ్ళు ఎక్కడే విశ్రాంతి తీసుకుందామని అనుకుంటున్నాను, ఏమంటావు అన్నాడు.
తండ్రి మాటలకు విజయపాలుడు చిన్నగా నవ్వి, నన్ను విశాల నగరంలో వ్యాపారానికి ప్రోత్సహించిన నాడే ఏదో ఒకనాడు మీరిలా అడగబోతారని ఊహించాను నాన్న. ఇది మీ ఇల్లు. మీ ఇంట్లో మీరు విశ్రాంతి తీసుకోవడానికి ఒకరిని అడగవలసిన పని లేదు. ఎదుగుతున్న బిడ్డ అన్ని పనులు స్వతంత్రంగా చేసుకోవడానికి సహకరించటం తల్లిదండ్రులకు ఎంత బాధ్యతో, వయసు మళ్ళీపోతున్న తల్లిదండ్రులకు విశ్రాంతినిచ్చి వారికి అన్ని పనులు చేసి పెట్టడం, సేవ చెయ్యడం పిల్లలకు అంతే బాధ్యత అన్నాడు. ఈ జవాబుకు వజ్రసేనుడు చాలా ఆనందించి వజ్రగిరికి తిరిగి వచ్చిన తర్వాత భార్యకు మాత్రమే జరిగినదంతా చెప్పాడు. అంతా విన్న రూపమతి అయిష్టంగా తల ఊపి, నిజంగా మీరు అలసిపోయి విశ్రాంతి తీసుకుందామని అనుకుంటున్నారా అని ప్రశ్నించింది. వజ్రసేనుడు నవ్వి, అది అబద్ధమనా నీ అనుమానం అని ఎదురు ప్రశ్నించాడు. దానికి రూపమతి, అనే అనిపిస్తున్నది. విజయపాలుడికి వ్యాపారంలో గాని ఇతరత్రా గాని మీ సహాయ సహకారాలు అవసరం లేదు. కానీ వినయుడు మాత్రం మీరు లేనిదే ఒక్క నిమిషం ఉండలేడు. ఇన్నాళ్లుగా మీరు లేనందువల్ల వ్యాపారంలో కొంత నష్టం వచ్చిందని బాధపడుతున్నాడు. తల్లిదండ్రులుగా బలహీనుడైన వినయుణ్ణి అంటిపెట్టుకుని ఉండటమే మన కర్తవ్యం. పైగా మనం వాళ్లను విడిచిపెట్టి వెళ్ళడానికి వినయుడు కోడలు కూడా ఎంతమాత్రం ఒప్పుకోరు అన్నది. భార్య మాటలు విన్న వజ్రసేనుడు, పోనీ ఒక పని చెయ్యి, మనం కొన్నాళ్లపాటు విజయుడి దగ్గర ఉండటానికి వెళ్ళబోతున్నట్టు కోడలికి చెప్పి చూడు. ఆ పని వినయుడు లేని సమయంలోనే చెయ్యి సుమా అన్నాడు. రూపమతి ఒక్క క్షణం ఆగి, సరే, మీ మాట ఎందుకు కాదనాలి, మీరు వినయుణ్ణి వదిలి వెళ్ళడానికి కోడలు ఒప్పుకోదు అన్నది. మర్నాడు వాడిన మొహంతో తన దగ్గరికి వచ్చిన రూపమతిని చూసి వజ్రసేనుడు, ఏం మాళవికకు చెప్పావా అని అడిగాడు. ఆ చెప్పాను అని కళ్ళనీళ్ల పర్యంతమవుతూ, ఏమంటుంది, అసలు ఆ పిల్లకు మనం ఇక్కడ ఉండటం ఇష్టం లేనట్టుంది. ముందు మాట్లాడలేదు, తర్వాత మంచిదే అత్తయ్య, ఈయన ఎలాంటి వారో విజయుడు కూడా అలాంటి కొడుకే కదా అని తప్పించుకున్నది అన్నది రూపమతి. అయితే ఇక ప్రయాణానికి నీకేమీ అభ్యంతరం లేనట్టేనా అని అడిగాడు వజ్రసేనుడు. బాగుంది, వినయుడు ఒప్పుకోవద్దు అన్నది రూపమతి. వాణ్ణి ఒప్పిస్తాను, నేటికి 10వ రోజునే మన ప్రయాణం అన్నాడు వజ్రసేనుడు. ఆ తర్వాత వజ్రసేనుడు వినయుడితో తన ప్రయాణం గురించి చెప్పి, నేను ఖచ్చితంగా ఇన్నాళ్ల తర్వాత తిరిగి వస్తానని చెప్పలేను. ఇక్కడి వ్యాపార వ్యవహారాలన్నీ పూర్తిగా నీకే అప్పచెపుతున్నాను. అవసరమైతే మీ మామగారు వరుణదత్తుడి సలహా తీసుకో. ఒక్క విషయం గుర్తుంచుకో, వ్యాపారి అయిన వాడెప్పుడూ సత్వరంగా స్వీయ నిర్ణయాలు తీసుకోగలిగి ఉండాలి. అప్పుడే వ్యాపారంలోనే కాక జీవితంలో కూడా రాణిస్తాడు అని రెండవ కొడుకు విజయుడి దగ్గరకు ప్రయాణమయ్యాడు. విశాల నగరం చేరిన వజ్రసేనుడికి వజ్రగిరి వార్తలు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. 2 నెలలు గడిచేసరికి వినయపాలుడు కూడా మంచి వ్యాపార దక్షత సంపాదించాడని, అతడి యాజమాన్యంలో వజ్రసేనుడి హయాంలో కూడా రానన్ని లాభాలు వస్తున్నాయనే వార్తలు రాసాగాయి. వినయుడిలో వచ్చిన మార్పుకు చాలా సంతోషించిన వజ్రసేనుడు ఒకనాడు విజయుణ్ణి, నాయనా, కొన్నాళ్ల క్రితం నేను మీ అమ్మతో కలిసి ఇక్కడికి వస్తానన్నప్పుడు ఆ సంగతి ముందుగానే ఊహించానన్నావు. ఇప్పుడు నీ అన్న మంచి వ్యవహార దక్షుడయ్యాడని తెలుసుకున్నాక నేను ఏమని అడగబోతున్నానో ఊహించగలవా అని ప్రశ్నించాడు. ఊహించగలగటమేమిటి నాన్న, ఎప్పుడో ఊహించాను. ఇక్కడి వ్యాపారమంతా ఎత్తిగట్టి తిరిగి మనమంతా మన స్వస్థలం వజ్రగిరి వెళ్ళబోతున్నాం అన్నాడు విజయపాలుడు. దాపుల వండి ఈ సంభాషణ విన్న రూపమతి ఎక్కడలేని ఆశ్చర్యంతో భర్తను, వజ్రగిరికి తిరుగు ప్రయాణం సరే, ఇక్కడి వ్యాపారమంతా ఎత్తిగట్టడమేమిటి? అసలు మీరు వజ్రగిరి వదిలి ఇక్కడికెందుకొచ్చినట్టు? ఇక్కడ కొత్త వ్యాపారం దేనికి ప్రారంభించినట్టు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. దానికి వజ్రసేనుడు, నీ ప్రశ్నలకు జవాబులిచ్చే తీరుబాటు నాకిప్పుడు లేదు. మనం వజ్రగిరి చేరాక కావాలంటే మరికొన్ని ప్రశ్నలు కూడా కలిపి అడుగు, జవాబు చెబుతాను అన్నాడు. అందరూ తిరిగి వజ్రగిరికి వచ్చారు. ఆ తర్వాత రూపమతి ఒకనాడు భర్తను తాను విశాల నగరంలో అడిగిన ప్రశ్నలే అడిగింది. అప్పుడు వజ్రసేనుడు ఆమెతో, నీ కలిగిన అనుమానాలను దాచకుండా అడగటం మేలే అయ్యింది. లేకపోతే కొడుకుల మధ్య నేనేదో పక్షపాతం చూపుతున్నానన్న బాధ నీకు మిగిలిపోయేది. వినయపాలుడిలో వ్యాపార విషయాల గురించి సొంత నిర్ణయాలు చేసే గుణం లోపించింది. ఇతరుల మీద ఆధారపడే ఈ లక్షణాన్ని వాడిలో బాల్యం నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. అందుకే అక్క చెల్లెళ్లలో తెలివిమంతురాలైన మాళవికను వాడికి భార్యగా చేశాను అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా రూపమతి అయిష్టంగా తలాడించింది. ఇది గమనించిన వజ్రసేనుడామెను, నీకేదో కొత్త అనుమానం కలిగినట్టున్నది, ఏమిటది అని అడిగాడు. మీరన్నట్టు మాళవిక అంత తెలివిగలదైతే వినయుడికి తగిన సలహాలిచ్చి సాయపడవచ్చు కదా, మరలా జరగలేదు అన్నది రూపమతి. అందుకు కారణం చెబుతా విను అంటూ వజ్రసేనుడు ఒక్క క్షణం ఆగి, నేనెక్కడుండగా తన సలహాలు వాడు పాటించడని మాళవిక గ్రహించింది. అందుకే మనం విశాల నగరం వెళ్తున్నామన్నప్పుడు సరే కాదు అనకుండా ముభావంగా జవాబు చెప్పింది. అయితే సూక్ష్మగ్రాహి అయిన విజయుడు ముందే నా పథకం అంతా ఊహించగలిగాడు.
ఏది ఏమైతేనేం వినయుడు మనం ఇక్కడ లేని కాలంలో స్వతంత్రంగా ఆలోచించి వ్యాపార సమస్యలను పరిష్కరించుకోగల దక్షత సంపాదించాడు. నా నిర్ణయం ఫలించింది. ఇది జరిగాక విజయుడు ఎక్కడో విశాల నగరంలో ఉండవలసిన అవసరం లేదు. ఇక్కడే అన్నదమ్ములిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ వ్యాపారాన్ని సమర్థంగా నడపగలరు అన్నాడు. ఇది విని రూపమతి ఎక్కడలేని ఆశ్చర్యంతో, మాట మాత్రంగానైనా నాతో చెప్పకుండా ఎంత పెద్ద ఆలోచన చేశారండి అంటూ భర్తను మెచ్చుకున్నది. కథ సమాప్తం. బేతాళ కథ. సత్యాన్వేషి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ లక్ష్యం సాధించదలచి నువ్వెలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. లక్ష్యం స్పష్టంగా నిర్దేశించుకున్న వివేకులు, తపస్సంపన్నులు సైతం ఒక్కొక్కసారి అనాలోచితంగా క్షణికమైన నిర్ణయాలతో తమ జీవిత లక్ష్యాలకు దూరమై అపమార్గం పాలవుతారు. నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి వీలుగా నీకు శశాంకుడనే ఒక తపస్సంపన్నుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శశాంకుడు సువర్ణపురి రాజపురోహితుడి ఏకైక కుమారుడు. రాజు మార్తాండవర్మ కుమారుడు స్వర్ణకీర్తి, శశాంకుడు ఒకే ఈడువాళ్లు. 16వ ఏట వరకు ఒకే గురుకులంలో విద్యాభ్యాసం చేశారు. బాల్యం నుంచి మంచి మిత్రులు. రాజు మార్తాండవర్మ తన కుమారుణ్ణి క్షాత్ర విద్యలు అభ్యసించటానికి వింధ్యపర్వత సానువుల్లో ఉన్న విష్ణుచంద్రుడి గురుకులానికి పంపాలని నిర్ణయించాడు. అందువల్ల రాకుమారుడు స్వర్ణకీర్తి తన మిత్రుణ్ణి వదిలి వెళ్ళవలసి వచ్చింది. శశాంకుడికి చిన్నప్పటి నుంచే ప్రాపంచిక విషయాల పట్ల ఒక విధమైన అనాసక్తత ఉండేది. అది క్రమంగా విరక్తిగా పరిణమించింది. లౌకిక సుఖాలను త్యజించి తపస్సు చేయటానికి సమీపారణ్యానికి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశాడు. కొంతకాలానికి ఫలాలను, కందమూలాలను భుజించటం కూడా మానివేశాడు. కేవలం తులసి తీర్థంతోనే ప్రాణాలు నిలుపుకుంటూ తపస్సు ద్వారా అనేక సిద్ధులు సాధించాడు. నీళ్ల మీద నడవగలిగేవాడు, గాలిలో ఎగరగలిగేవాడు. అయినా లౌకిక శక్తులన్నీ కేవలం క్షణికాలు. మరణాన్ని జయించే మహోన్నత స్థితిని పొందాలి, అదే శాశ్వతమైనది అని భావించి తన కఠోర తపస్సును కొనసాగించాడు. శశాంకుడు చేస్తున్న తపస్సు గంధర్వలోకంలో కలవరం పుట్టించింది. శశాంకుడు చేస్తున్న కఠోర తపస్సును చూసి గంధర్వులు ఆశ్చర్యపోయారు.
తన సింహాసనం ఆక్రమించటానికే శశాంకుడు ఇలా కఠోర తపస్సు చేస్తున్నాడని అనుమానించి గంధర్వరాజు భయకంపితుడయ్యాడు. అతని చేత ఏదైనా పాపకార్యం చేయిస్తే తన తపోశక్తి నశించిపోగలదని ఆశించి అందుకొక పథకం ఆలోచించాడు. గంధర్వరాజు దైవజ్ఞుడి రూపంతో సువర్ణపురికి వెళ్ళి రాజును దర్శించి, రాజా, తమ కుమారుడు స్వర్ణకీర్తికి ఈ భూప్రపంచానికే చక్రవర్తి అయ్యే యోగం ఉంది. అయితే చిన్న అవరోధం ఏర్పడింది. దానిని తొలగించటం తండ్రిగా నీ బాధ్యత కాదా అన్నాడు. నా బాధ్యత నెరవేరుస్తానేమిటో సెలవివ్వండి స్వామి అన్నాడు రాజు. సర్వజీవకోటి యాగం చేయాలి అంటే మీ రాజ్యంలో ఉన్న జంతు పక్షి జాతులన్నింటిలోనూ ఒక్కొక్క ప్రాణిని తెచ్చి యజ్ఞంలో బలి ఇవ్వాలి అన్నాడు దైవజ్ఞుడు. అలాగే అన్నాడు రాజు. అయితే ఒక్క విషయం అని ఆగాడు దైవజ్ఞుడు. ఏమిటి అని అడిగాడు రాజు. జంతువులను మామూలు మనిషి బలి ఇవ్వకూడదు. ఆకలి దప్పులను జయించిన తపోసంపన్నుడే ఆ పని చేయాలి. తులసి తీర్థంతోనే ప్రాణాలు నిలుపుకున్న తపశ్శాలి అయితే మరీ ఉత్తమం అన్నాడు దైవజ్ఞుడు. అలాంటి తపోధనుడు ఎక్కడున్నాడు స్వామి అని అడిగాడు రాజు. ప్రయత్నిస్తే ఫలితం సిద్ధిస్తుంది, మనోరథ సిద్ధిరస్తు అని ఆశీర్వదించి దైవజ్ఞుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కుమారుడు చక్రవర్తి కాగలడన్న ఊహ రాజు హృదయంలో ఆనంద తరంగాలను పుట్టించసాగింది. ఎలాగైనా యజ్ఞాన్ని చేసి తీరాలన్న నిర్ణయానికి వచ్చాడు. రాజ్యంలోని జంతు పక్షి జాతులన్నింటిలోనూ ఒక్కొక్క దానిని యజ్ఞానికి సిద్ధం చేయమని భటులను ఆజ్ఞాపించాడు. రాజ్య ప్రజల క్షేమం కోసం మునుపెవ్వరూ చేయని సర్వజీవకోటి యజ్ఞం చేస్తున్నట్లు చాటింపు వేయించాడు. ఆ యజ్ఞాన్ని జరిపించటానికి ఆకలి దప్పులు లేని తపోసంపన్నుడు కావాలని, అటువంటి మహనీయుడు కంటపడితే తెలియజేయమని ప్రకటించాడు. ఐదవ రోజు ఒక బోయవాడు రాజదర్శనానికి వచ్చి అడవిలో ఒక ముని తపస్సు చేస్తున్నాడని, ఆయన ఆహారం తీసుకోవటం తాను ఎన్నడూ చూడలేదని చెప్పాడు. రాజు మంత్రిని పిలిచి, తమరు వెంటనే వెళ్ళి ఆ మునిని యజ్ఞ నిర్వహణకు పిలుచుకురండి, ఆయన ఏది అడిగినా ఇవ్వటానికి వెనుకాడకండి అని ఆజ్ఞాపించాడు. మంత్రి బోయవాడి వెంట అరణ్యానికి వెళ్ళి శశాంకుణ్ణి కలుసుకుని సంగతి వివరించి, మహాత్మా, రాజ్యానికి అంతటికీ క్షేమం సమకూర్చే యజ్ఞం మీ హస్తాలతో నిర్వహించాలి. ప్రత్యుపకారంగా మీరేం కోరినా ఇవ్వడానికి మహారాజు సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, రాజు తమను తమ ప్రధాన సలహాదారుగా నియమిస్తారు. భావితరాలకు శిక్షణనిచ్చి తీర్చిదిద్దటానికి వీలుగా మీకు ఆశ్రమ సమీపంలోనే గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయగలరు అన్నాడు. అయితే శశాంకుడు అందుకు అంగీకరించక తల అడ్డంగా ఊపుతూ, యజ్ఞం పేరుతో జంతువులను వధించటం పాపం, అది నా సిద్ధాంతాలకు విరుద్ధం అన్నాడు.
రాజుగారు తమకు ప్రశాంతమైన ఉద్యానవనం మధ్య బ్రహ్మాండమైన భవనం నిర్మించి ఇవ్వగలరు. అందులో మీరు సకల విధ సౌఖ్యాలను అనుభవించవచ్చు అన్నాడు మంత్రి. అవన్నీ మానవులు ఆశించదగ్గ గొప్ప సంపదలే కావచ్చు. నా లక్ష్య సాధనకు అరణ్యమే సానుకూల ప్రదేశం అన్నాడు శశాంకుడు. మంత్రి మరేమీ మాట్లాడలేక రాజ్యానికి తిరిగి వచ్చి రాజుకు జరిగిన సంగతంతా చెప్పాడు. రాజు ఆవేశంతో, ఆ తపస్వికి నా కుమార్తెనిచ్చి వివాహం జరిపించి నా రాజ్యాన్ని అప్పగిస్తానని చెప్పు అన్నాడు. రాకుమారి భార్గవి తండ్రి మాటలు విని దిగ్భ్రాంతి చెందింది. కుమార్తె భయాన్ని గ్రహించిన రాజు, భయపడకు, మొదట యజ్ఞం పూర్తి కాని ఆ తర్వాత జరగవలసినవన్నీ నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పాడు. మునిని వంచాలన్న తండ్రి కుతంత్రం నచ్చకపోయినప్పటికీ ప్రజల క్షేమం దృష్ట్యా భార్గవి తండ్రి మాట కాదనలేక మౌనం వహించింది. రాకుమారి మంత్రి వెంట అరణ్యానికి బయలుదేరింది. మంత్రి మునిని దర్శించి, మహాత్మా, తమరు వచ్చి యజ్ఞం జరిపించినట్లయితే మా రాకుమారి భార్గవి తమకు అర్ధాంగి కాగలదు. రాజు మార్తాండవర్మ తదనంతరం తమరే సువర్ణపురాధీశులు కాగలరు. ఇది మహారాజు గారి విన్నపం అన్నాడు. శశాంకుడు యువరాణిని చూసి ఆమె అద్భుత సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. అనిర్వచనీయమైన విచిత్ర అనుభూతికి లోనయ్యాడు. అంతవరకు ఉన్న జీవిత లక్ష్యాన్ని మరిచిపోయి, ఈ సౌందర్యరాశిని వివాహమాడి రాజ్యానికి రాజునవుతాను, సరే అలాగే అన్నాడు. మంత్రి తెచ్చిన బంగారు రథం ఎక్కి రాజధానికి చేరుకున్నాడు. యజ్ఞవాటిక సిద్ధమైంది. వేలాది జంతువులు, పక్షులు విశాలమైన మైదానంలోకి చేర్చబడ్డాయి. రాజు మంత్రి వెంటరాగా శశాంకుడు చేతిలో ఖడ్గం ధరించి యజ్ఞకుండాన్ని సమీపించాడు. యజ్ఞకుండానికి పక్కన బలికి సిద్ధంగా ఒక ఏనుగును నిలబెట్టారు. ప్రథమ బలిగా ఏనుగును నరకటానికి శశాంకుడు ఖడ్గాన్ని పైకెత్తాడు. జరుగుతున్న దారుణాన్ని గ్రహించి ఏనుగు భయంతో తొండమెత్తి ఘీంకరించింది. మరుక్షణమే అక్కడ చేరిన జంతువులన్నీ ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లే విధంగా దీనంగా విలపించాయి. శశాంకుడు ఉలిక్కిపడి ఒకసారి చుట్టుపక్కల కలయ చూసి చేతిలోని ఖడ్గంతో తన శిరస్సు యజ్ఞకుండంలో పడేలా ఖండించుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శశాంకుడు రాకుమారి అద్భుత సౌందర్యానికి ముగ్ధుడై రాజ్యకాంక్షతో జంతు బలి ఇవ్వటానికి అంగీకరించాడు కదా. మరి జంతువులకు బదులు తన శిరస్సునే ఖండించుకున్న ఆయన విపరీత చర్యకు కారణమేమిటి? జంతువులన్నింటినీ ఒకే చోట ఒక్కసారిగా చూడటంతో భయభ్రాంతుడై చిత్తచాంచల్యానికి లోనయ్యాడా? లేక రాజు మనోగతాన్ని గ్రహించి యజ్ఞం కాగానే తనను మోసగించగలడని ఊహించి ఆశాభంగంతో ఈ దారుణానికి పూనుకున్నాడా? శశాంకుడి దారుణ చర్యకు అసలు కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శశాంకుడు శిరస్సు ఖండించుకోవటానికి కారణం ఆయన భయభ్రాంతుడు కావడమో, చిత్తచాంచల్యానికి లోను కావడమో, ఆశాభంగానికి గురి కావడమో కాదు. శశాంకుడు ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తి లేని సత్యాన్వేషి అన్న సంగతి మర్చిపోకూడదు. అటువంటి విరాగి రాకుమారిని చూడగానే విచిత్రమైన అనుభూతికి లోనై రాజ్యకాంక్షతో మంత్రి వెంట బయలుదేరాడు. అది గంధర్వుల మాయాజాలం. అంటే గంధర్వులు ఆయన మనసులో భ్రమను కల్పించారు. ఏనుగు ఘీంకారం, జంతువుల పక్షుల దీనాలాపనలు మంచు తెరలాంటి ఆ భ్రమను తొలగించాయి. ఆ క్షణమే ఆయన తన తప్పును గ్రహించాడు. ఇన్ని అమాయక ప్రాణులను బలి ఇవ్వటానికి అంగీకరించిన పాతకానికి ఈ జన్మలో నిష్కృతి లేదని భావించాడు. ప్రాయశ్చిత్తంగా శిరస్సును ఖండించుకుని మునుముందైనా పరిణితి చెందిన మానవుడిగా జన్మించి తన లక్ష్యాన్ని సాధించుకోవచ్చునన్న ఆశయంతోనే ఆ చర్యకు ఒడిగట్టాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.